హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి. ఈరోజు మా Thotalo KG Jaama కాయలు ఒక ఆరు కాయల దాకా ఉన్నాయండి. అంటే అవి కేజీ లేవు కానీ ఒకటే చాలా పెద్దగా ఉంది, ఒక ముప్పై కేజీ దాకా ఉందనమాట. మొత్తం ఒక ఆరు కాయలు ఏమో దొరికాయండి. చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇవి చూడ్డానికి ఎల్లో కలర్లో ఉన్నాయి కానీ కోస్తే మటుకు గట్టిగా ఉన్నాయండి, కొబ్బరిలా ఉందన్నమాట. చాలా టేస్ట్ ఉంటాయండి ఈ కాయలు. మరీ పండిపోయేదాకా ఉంచకూడదు అనమాట ఈ కాయల్ని, మెత్తగా అయిపోతుంది లోపల పల్ప్ అంతా. ఈ కేజీ జామ్లో ఉన్న గుణమే అదనమాట. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి, ఒక ఇంకా ఇరవై కాయల దాకా ఉన్నాయి. దీన్ని ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ నేను ప్రూన్ చేస్తానండి. ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటే మనకి బాగా ఈల్డ్ ఎక్కువ వస్తుందన్నమాట. చాలా బాగా వస్తాయి కాయలు. ఇక ఇది ఇంకొక చెట్టు అండి, చూడండి ఎంత బాగా కొరికేస్తున్నాయో, చిలకలో ఉడతలో తెలీదు, బాగా తిన్నాయి, బాగా తింటాయండి. వాటికైతే నేను చాలా కాయలు అట్టు పెడతాను. మొత్తం ఐదు జామ చెట్లు వేసుకున్నానండి. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. చూసారా, దీనికైతే ఒక ఈ కాయ చూడండి, నాకు ఇట్లా కొబ్బరిలా ఉంటే పచ్చిగా ఉంటే ఇష్టం అనమాట నాకు, పిల్లలకి కానీ. సో అలాంటి కాయలు కోస్తున్నాను. మామూలుగా ఈ చెట్టుకైతే దగ్గర దగ్గర ఒక రెండు వందల కాయ ఉందండి. చాలా బాగా కాస్తుందన్నమాట ఈ చెట్టు. ప్రూనింగ్ చేసుకోవాలి అంతే. ఎలా ఉన్నాయండి మా జాంకాయలు? నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.